నమస్తే, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ కి స్వాగతం. తాయిలాలు తీసుకోండి, సైకిల్ గుర్తుకు ఓటు వేసి పులివర్తి నాని విజయానికి కృషి చేయండి. జనసేన పార్టీ పాకాల మండలాధ్యక్షులు తలారి గుర్నాథ్ తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మొగురాల పంచాయతీలో యానాది శేషాపురం, తూర్పల్లి, గొల్లపల్లి, గరికకట్టు గ్రామాలలో ఇంటింటికి తిరుగుతూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సోదరి జె ధనలక్ష్మి ఆధ్వర్యంలో స్థానిక నాయకుల సమక్షంలో కరపత్రాలను శుక్రవారం అందజేశారు. ఇంటింటికి ఆమె తిరుగుతున్న సందర్భంగా ప్రతి ఇంటి వద్ద హారతులతో ఘన స్వాగతం పలుకుతున్నారు. గ్రామ పంచాయతీలో మహిళలు, యువత, ప్రజలు కలిసి ప్రచారంలో పాల్గొని పులివర్తి నాని విజయానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రగిరిలో తాయిలాలు ప్రజలకు అందించి అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ప్రతి ఒక్కరూ తాయిలాలు తీసుకుని చంద్రగిరి నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పులివర్తి నానికి ఓటు వేసి విజయానికి కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాయకత్వం, జనసేనాని పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై పవర్ స్టార్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న.
పాంప్లెట్ తీసుకుంటా బండి. ఏయ్ ఏయ్ రెడీ. సరే బా.
హలో, కిందకి రా ఫస్ట్, త్వరగా రా. లేదు, ఇక్కడ కాదు,
ఓకే.
సరే, వస్తాను, నేను వస్తాను మళ్ళీ. అదే.
రా రా.
మేము ఏడున్నాం సత్యం కదా, ఒక పక్కన రా సత్యం. సరే.
ఆడ సైడ్ కింద చెక్కేదానికి ఉంటాయా లేకుంటే గిన్నెలు పసుపు కుంకుమ తీసుకోండి చక్కెర మీరు తీసుకోండి.
పెద్దలకు, సోదర సోదరీమణులకు, అక్కా చెల్లెళ్ళకు, అన్నాదమ్ములకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు గడప గడప కార్యాని కార్యక్రమానికి మొగరాల పంచాయతీలో తూర్పుపల్లిలో గడప గడప కార్యక్రమం జరుగుతోంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అందరిది స్పందన బాగుంది. ఇదే మాదిరి నానిని ఒక్కసారి అవకాశం ఇచ్చి అందరూ గెలిపించి తన ఏముందో తను చేసే ఒక్కసారి అందరికీ ఇస్తే బాగుంటుంది. అట్లని ఒక అవకాశం ఇస్తే అందరూ తను ఏం చేస్తాడో, అభివృద్ధి ఏముంది, డెవలప్మెంట్ ఏముందో అందరికీ తెలుస్తుంది. కావున ఈ ఈ దీనివల్ల నేను చెప్పేది ఏమంటే అందరూ కలిసి ఒక్కసారిగా నాని అన్నని గెలిపించాలి అనేసి కోరుచున్నాను. సైకిల్కి గుర్తేసి అదే జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు కలిసి ఉండే వల్ల ఒక్కసారి అవకాశం ఇవ్వమని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చూసుకున్నట్లయితే చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా పులివర్తి నాని అన్న గారికి నీరాజనాలు జనాలు పడుతున్నారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు డాక్టర్ చెవిరెడ్డి గారు ఎక్కడా కూడా అభివృద్ధి అనే మాటకి నీళ్ళు వదిలేశారు. ఎందుకంటే అక్కడ మనం ఎక్కడ చూసుకున్నా సరే చంద్రగిరి నియోజకవర్గంలో జరుగుతున్నది ఏంటంటే తాయిలాల పరదా అనమాట. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వస్తే పరదాల మీద వెళ్తారు, చెవిరెడ్డి గారు వస్తే తాయిలాల మీద వెళ్తారు. స్వీట్ బాక్సులు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, లడ్డులు, వడలు, ఇంకేమన్నా మాట్లాడితే కుక్కర్లు, నిక్కర్లు, అసలు ఏదో వాళ్ళకి ఏం కావాలంటే అవి తాయిలాలు పంచి మాత్రమే ఓట్లు జనాల దగ్గర వేయించుకోవాలనుకుంటున్నారు తప్ప అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఏంటంటే ఓట్లు వేయించుకోండి, ప్రజలకు సేవ చేయమని చెప్పారు. వీళ్ళు ఏంటంటే స్వీట్ బాక్సులు, చీరలు ఇచ్చి ఓట్లు అడుగుతున్నారు. నిన్న కనుక చూసుకుంటే విశాఖలో దాదాపుగా ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ అనేటి బయటపడింది. సో ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని జగన్ గారు ఏం చేస్తున్నారంటే యువతని డ్రగ్స్ మత్తుకు, గంజాయి మత్తుకు అలవాటు చేసి ఆ మత్తులో ఉంటే వీళ్ళు అభివృద్ధి ఎక్కడా అని ప్రశ్నించే వాళ్ళు ఉండరు అనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారు. ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క ఉద్యోగాన్ని వీళ్ళు క్రియేట్ చేయలేదు, ఏ ఒక్క పథకాన్ని సరిగా అమలు చేసింది లేదు. ఏమన్నా అంటే స్టిక్కర్లు వేసి మా నమ్మకం నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్ అంటారు. ఆయన సొంత చెల్లెళ్ళే నమ్మరు. ఒకరేమో సుప్రీంకోర్టుకి వెళ్తే ఇంకొకరేమో రోడ్ల మీద ఎక్కి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క పునాది రాళ్ళు అవినీతిలో కూరుకుపోయాయి, రక్తంతో తడిసిపోయాయి అని వాళ్ళ సొంత చెల్లెళ్ళు మా పార్టీకి ఓటు వేయొద్దండి అని చెప్తున్నారు. ఈయనేమో రాష్ట్ర రాష్ట్రాన్ని అంతా మమ్మల్ని నమ్మండి అని చెప్తారు. ఇది ఇటువంటి దురాగతమైన పాలనకి చంద్రగిరిలో దీనికి చరమగీతం పాడాలనే ఉద్దేశంతో మన ముందుకు వచ్చినటువంటి నాయకుడు పులివర్తి నాని అన్నగారు. ఏదైతే జనసేన, టీడీపీ, బీజేపీ యొక్క ఉమ్మడి అభ్యర్థిగా నాని అన్నగారు ఉన్నారో, ప్రతి విలేజ్లోనూ మేము ఇంటింటి వద్దకు పులివర్తి నాని అనే కార్యక్రమంతో వెళుతుంటే వాళ్ళు నీరాజనాలు పడుతూ మేము తప్పు చేశాం అని వాళ్ళు రియలైజ్ అవుతూ ఈసారి నాని అన్నకు ఓటేసి అఖండ మెజారిటీతో మేము గెలిపించుకుంటాం అని ప్రజలే స్వచ్ఛందంగా హామీలు ఇస్తున్నారు. ఈరోజు మా పులివర్తి నాని అన్నగారి అక్కగారు అయినటువంటి లక్ష్మీ అక్కగారు మేము మొగరాల పంచాయతీలో ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడికి ఇచ్చేసినటువంటి జనసేన, టీడీపీ మరియు బీజేపీ కార్యకర్తలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.